ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. నేను ఈ రెండోసారి అయ్యగారు సన్నిధిలో వర్తమానం చెప్పడానికి రావడం. ఈ దేవుడు ఎందుకు ఇంత దూరం నడిపించారో నాకైతే తెలీదు. ఆయన కృప ఉంటేనే ఏదైనా జరుగుతుంది, మనలో అయినా మన జీవితాల్లో అయినా. ఆయన కృప కొరకే మనం రోజు దేవుణ్ణి అడగాలండి. పొద్దున్నే లేవగానే దేవుణ్ణి కృప అడగాలి ఫస్ట్. ఆ కృపతో ఈ రోజంతా మనల్ని నడిపిస్తారు దేవుడు. నా కుటుంబంలో ఎన్నో శ్రమలు గుండా నేను వెళ్తున్నాను ఇప్పటికీ కూడా. చాలా సార్లు నేను అనుకునేదాన్ని, దేవా ఈ శ్రమలు నాకు ఎందుకు అని. కానీ ఎంతో మంది సేవకుల ద్వారా నాకు దేవుడు నేర్పించింది ఏంటి అంటే, శ్రమ వస్తేనే నువ్వు ఫలిస్తావు, ఆ ఫలింపులోనే నువ్వు అభివృద్ధి చెంది నువ్వు వెళ్తావు అని దేవుడు నాకు నేర్పించారు. ఈ రోజు నేను ఈ యోహాను సువార్త ఎందుకు తీసుకున్నానంటే అండి, దేవుడు ఎన్నో సార్లు యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలోంచి నాతో మాట్లాడారన్నమాట. ఈ అధ్యాయం మొదటి నుంచి పదిహేనో అధ్యాయం మొదటి నుంచి పది వచనాల వరకు ఈరోజు నేను మీకు చెప్తానండి. నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. అంటే దేవుడు ద్రాక్షావల్లి అంటే తండ్రి అయిన దేవుడు. మీకు ఉదాహరణకు చెప్పాలంటే ఒక చెట్టు ఉందండి, ఆ చెట్టే దేవుడు. ఇప్పుడు ఆయనే తండ్రి. తండ్రి అయిన దేవుడు మన కొరకు ఆయన సొంత కుమారుణ్ణే ఈ భూమి మీదకి పంపించారండి. కుమారుడు ఎలా అయితే తండ్రి ఆజ్ఞను గైకొన్నారో అదే రీతిగా మనం తండ్రి ఆజ్ఞను గైకొంటే కుమారుడు ప్రతి క్షణము మన పాపముల కొరకు తండ్రి దగ్గర మొర పెడతారు. దేవా నా బిడ్డలు క్షమించండి, ఆయన తెలియక పాపం చేస్తున్నారు వారు, వాళ్ళని క్షమించండి అని దేవుడు ఎలా అయితే ఆయన దగ్గర మొర పెడతారో మనం కూడా మన తండ్రి అయిన యేసు ప్రభు దగ్గర మనం మొరపెట్టాలి ప్రతి క్షణము. దేవా నా ఇంట్లో ఈ సమస్య ఉంది కాదు, దేవా నా నా జీవితంలో నీ చిత్తం ఏముంది, అసలు నా నేను నన్ను నువ్వు భూమి మీద సృష్టించావు, దీనికి కారణం ఏమిటి, నేను నీ నీ విషయంలో ఏమి చెయ్యాలి, నేను ఎలా నీ జీ నీలో ఫలించాలి, ఎలా నేను నీలో అభివృద్ధి పొందాలన్నప్పుడు దేవుడు సేవకుల ద్వారా ఎవరి ద్వారా అయినా సరే మీతో మాట్లాడతారు. ఆయన ప్రతి విషయంలో మాట్లాడతారండి. ఇక్కడైతే కుమారుడు తండ్రికి ఎలా అయితే తండ్రి ఆజ్ఞలను గైకొన్నారో అలాగా మనం కూడా యేసు ప్రభు ఆజ్ఞలను ప్రతిదాన్ని గైకొనాలి. ఆయన ఏం చెప్తున్నారు? శ్రమల యందు మీరు నడిచినప్పుడు ఆ శ్రమలే మీకు మంచి వ్యూలుగా మారుస్తానని చెప్తున్నారు. కొన్ని విషయాల్లో దేవుడు మాట్లాడినప్పుడు నా నా జీవితంలో అండి, నా ఇంట్లో చాలా సమస్య ఉంది. నా భర్త ద్వారా ఏంటి, నా అత్తమామల ద్వారా ఏంటి, వాళ్ళ కుటుంబం ద్వారా, వాళ్ళు అన్యులండి, వాళ్ళు రక్షించబడలేదు. ఎన్నో సార్లు నేను దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు నన్ను ఎన్నో మాటలతో దూషిస్తా ఉంటారు. అయినా సరే నేను నా దేవుడు నాకు అన్ని విధాల ఉన్నారు, ఆయన ఉండగా ఈ నేను ఏ శ్రమలైనా ఏ బాధలైనా నాకు ఏది ఉండదని నేను ఆలోచిస్తా. ప్రతి విషయంలో దేవుడిని ఒకటే అడుగుతా, దేవా నీ చిత్తం ఏముంది, నీ చిత్తం ఎలా ఉంది, నువ్వు ఎలా నన్ను నడిపించబోతున్నావు, నాకు ఈ లోకపరంగా ఏమీ అవసరం లేదు, నీవు నాకు ఏది కావాలో అది కొదువు లేకుండా చేస్తావు. వాక్యాన్ని పట్టుకునే ప్రతి శ్రమను అడుగుతాను నేను. శ్రమ ఎందుకు వచ్చింది, ఆ శ్రమలో నేను ఏమి నేర్చుకోవాలి, నా కుటుంబం ద్వారా, నా అత్తమామల ద్వారా ఈ శ్రమ ఎందుకు వచ్చింది, ఆ శ్రమలో నేను ఏం నేర్చుకోవాలి, నా ద్వారా ఇతరులకు ఏం చెప్పాలి అన్నప్పుడు దేవుడు నాకు ఒకటి చెప్పారు, నీకు ఏది కొదువై ఉండదు, ప్రతీది సమస్తము నీ కొరకు నేను భూమి మీద సమకూర్చి ఉంచాను, ప్రతి విషయంలోని నేను నీకు తోడుగా ఉన్నా, నువ్వు మనుషుల వైపు చూడకు, నా వైపు చూడు. నా వైపు చూసినప్పుడు ఎక్కడైనా సరే నిన్ను ఎవరైతే అవమానించారో వాళ్ళ ముందు నిన్ను నిలబెట్టే సమయం ఒక ఒక దినం వస్తది, ఆ దినాన్న నిన్ను అక్కడ నిలబెడతానని దేవుడు చెప్పినప్పుడు నాకు దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు చాలా అనుభవాలు ఇచ్చారండి. ఈ వాక్యంలో ఉంది, తండ్రి యొద్ద నిలబడి, తండ్రి యొద్ద మనం నిలబడి ఉన్నప్పుడు ఆయన కూడా మన యొద్ద నిలబడతారు. మనం కొన్నిసార్లు మనుషుల్ని ఆశ్రయిస్తామండి. మనుషుల్ని ఆశ్రయించినప్పుడు వాళ్ళు ఏమి చెయ్యరు మనకి. ఆ కొంతమంది ఏం చేస్తారు, మనం బాగున్నాం అనుకోండి సంతోషిస్తారు, కొంతమంది ఏడుస్తారు, అమ్మో వీళ్ళు మనకన్నా ఎక్కువ బాగుపడిపోతున్నారని. కానీ దేవుడు అలా కాదు, నా బిడ్డ ఎలా ఉన్నా నాకు ఇష్టమే, నేను అంగీకరిస్తాను వాళ్ళని అని దేవుడు అనుకుంటారు. మనుషుల ద్వారా వచ్చేది మనకు శ్రమే గాని దేవుని ద్వారా వచ్చే దీవెన ఆశీర్వాదము మన జీవితంలో ఎప్పుడూ ఉంటదండి. మనం ఏది కోరుకున్నా అది దేవుణ్ణే కోరుకోవాలి. యేసయ్య నీవు మాకుంటే చాలు మా జీవితాల్లో ఎన్నో శ్రమలు, ఇప్పుడు మన పిల్లల విషయాల్లోనే, మన యజమానుల విషయంలో, మన కుటుంబ విషయాల్లో ఆడవారుగా మనం చెప్పుకోని శ్రమలు కూడా కొన్ని ఉంటాయండి. అది మనం పక్క వాళ్ళకి ఎదురు వాళ్ళకి చెప్పుకోకుండా మనం మోకరించి మన దేవుని యందు చెప్తే మన దేవుడు తగిన సమయమందు మనకి అది ఆ కార్యాన్ని ఆయన నెరవేర్తిస్తారు, నెరవేరుస్తారు. నా జీవితాలు ఎన్నో సార్లు అండి, నా పిల్లల విషయంలో కూడా దేవుడు, నేను అడిగేదాన్ని, నా భర్తను అడగొద్దు, ఎందుకంటే మనుషుల్ని అడిగినప్పుడు మనం సులకనైపోతాం, అది భర్త అయినా కానీ. నేను దేవుణ్ణి అడిగేదాన్ని, దేవా ఇది కావాలి వీళ్ళకి, ఈ నెలలో ఈ ఫీజు కట్టేయాలని దేవుణ్ణి అడిగినప్పుడు తెల్లవారేసరికి రాత్రి నా కన్నీరు తెల్లవారు సంతోషంగా మార్చేసేవారు దేవుడు. అలా నా బిడ్డల విషయంలో కూడా దేవుడు ఎంతో మేలు చేస్తారండి. అలాగే మన విషయాల్లో కూడా ఇంకా వృద్ధులైన వారి మాటలు దేవుడు ఇంకా ఆసక్తితో వింటారంట. వృద్ధుల్ని దేవుడు ఎంతో ప్రేమిస్తారండి. అందుకే దేవుని అందు ఆ ద్రాక్ష తీగలు దేవునిలో ఫలించాలంటే ఆ చెట్టు నరికేస్తే ఫలించదండి. చెట్టు ఎప్పుడైతే నీళ్లు పోసి మనం పెంచుతామో దాని కొమ్మలు ఇంకా ఫలిస్తాయి. ఆ ఫలములు అనేక మందికి ఆహారంగా మార్చబడతాయి. అలాగే మనం దేవుళ్ళో నిలబడి ఆయన అందు ఫలించాలి. ఆయన ప్రేమని రుచి చూడాలండి ప్రతి దినము. మనుషుల ప్రేమ వ్యర్థమైంది, వాళ్ళు మనల్ని ప్రేమిస్తారు, తునీకరిస్తారు. కానీ దేవుడి ప్రేమ మన ఎప్పుడూ తునీకరించదు. ఎటువంటి పరిస్థితిలో అయినా, మన దీన స్థితిలో అయినా దేవుడి ప్రేమ మనల్ని గట్టిగా పట్టుకుని ప్రతి విషయంలో మనకు సలహా ఇస్తుంది. దేవుని వాక్యమే మనకు సలహా ఇస్తుంది. మన సత్యంలోకి మార్గంలోకి నడిపించాలంటే దేవుని వాక్యమే అండి. కొంతమంది స్త్రీలు ఇందులో ఉన్నారు, వాళ్ళు ఈ బైబిల్లో పాత నిబంధనలు కూడా స్త్రీలు అధికారంగా వాళ్ళు వాక్యాన్ని ఎత్తారు, ఎన్నో ప్రార్థనలు చేశారు, ఎన్నో విషయాలు దేవుని యందు జయించారండి. అన్న చూడండి, తనని తన తోటికోడలు అవమానించినప్పుడు అన్న ఎక్కడ అందరి ముంగట ఏడవలేదు, దేవుని ముంగట ఏడ్చింది. దేవా నాకు ఒక కుమారుణ్ణి ఇస్తే నీకు ఇచ్చేస్తానని. దేవుడు చూడండి ఆ కుమారుణ్ణి ఇవ్వగా ఆమెకి ఇంకా సంతానాన్ని ఇచ్చారు. కానీ సమూయేలు చూడండి ఎంతో మంది ప్రవక్తల్ని ఆయన చేత్తో అభిషేకించారు. దావీదయ్య కూడా ఎన్నో సార్లు తండ్రి అసలు గుర్తించలేదు, అన్నదమ్ములు గుర్తించలేదు, కానీ దావీదయ్యని దేవుడు గుర్తించారు. ఆ దావీదయ్యని రాజుగా చేశారు. నలభై సంవత్సరాలు దావీదయ్య రాజుగా ఏ ఏలేరండి. అలా దావీదయ్య ఎన్నో శ్రమల్లో ఉన్నప్పుడు ఎవరు గుర్తించలేనప్పుడు దేవుడు ఎలా గుర్తించారు, మనల్ని కూడా ప్రతి విషయంలో దేవుడు గుర్తిస్తారు. ఇక్కడ దేవుడు నా యందే నిలబడి ఉండమంటున్నారు. మనం అటు ఇటు నిలబడొద్దు. దేవుని యందు నిలబడ్డప్పుడు ఏ శ్రమ అయినా, ఏ బాధ అయినా, ఏదైనా మన నుంచి దాటిపోతుంది. సాతాను వేసే ప్రతి బాణాన్ని దేవుడు ఇరిచేస్తారండి. మన చుట్టూ ఆయన కంచె కాపుదల ఉంది. ప్రతి దినము దేవుడు దూతలు మన పక్కనే ఉన్నాయి. మనం ఇప్పుడు సజీవులుగా ఉన్నామంటే అది దేవుడి కృపయే మనలో. లేకపోతే మనం సజీవులుగా ఎలా ఉంటామండి? ఎంతో మంది ధనవంతులైన వారు, దరిద్రులైన వారు ఎవరు లేరు ఈ రోజున. మనం ఉన్నాం ఎందుకు? మనం దేవుడి బిడ్డలుగా ఆయన మాటలు ప్రతిదినం వింటున్నాం కాబట్టి, ఆయనలో మనం జీవిస్తున్నాం కాబట్టి, ఆయన ప్రాణాన్ని మన కోసం పెట్టారు. మన సన్నిధిలో ఆయన రక్తాన్ని, శరీరాన్ని మనం ప్రతి దినము తీసుకుంటున్నాం. అంటే మనం ఆయనలో పాలువారమై ఉన్నాం, పాలు భాగస్థులమై ఉన్నామండి. అలాగే ప్రతి విషయంలో మనం దేవుని అందే నిలబడాలి. ఆయన అందే నిలబడ్డప్పుడు మనకి ఏ ఆశీర్వాదం కావాలన్న దేవుడు మనకు సమకూరుస్తారు. ఆయన ప్రతి మేలును ఆశీర్వాదంగా మార్చే దేవుడు. ప్రతి బాధని, బాధలో, దుఃఖములో అన్నిట్లో దేవుడు ప్రతి విషయంలో మనని ఆయనే ఆదుకుంటారు. మనుషులు ఎవరు ఆదుకోరండి. మనకు డబ్బు ఉందనుకో వస్తారు, ఈ రోజు మా డబ్బులు ఉన్నాయి కదా మన దగ్గర తింటారు, చేస్తారు. కానీ మనకు డబ్బు లేనప్పుడు ఎవ్వరు మనం కన్నెత్తి చూడరు, దూషిస్తారు. వీళ్ళు ఇలా చేసి అలా అయిపోయారు అని మనల్ని అంటారు. కానీ మన దేవుడు ఎట్టి పరిస్థితిలో ఉన్న ఆయన మనల్ని వదిలిపెట్టరు. నేను ఈ వాక్యం చదివినప్పుడు దేవుడు నాకు ఒకటి చూపించారండి, నా ప్రేమను ఎరిగి ఉన్నావా అని. నేను చాలా సార్లు శ్రమ వచ్చినప్పుడు, దేవా ఈ శ్రమ నాకే ఎందుకు వస్తుంది, నేనే ఈ శ్రమలో ఎందుకు నడుస్తున్నాను, నాకు ఎందుకు ఈ పరిస్థితి, నీ ప్రేమను నేను ఎందుకు అనుభవించలేకపోతున్నాను అన్నప్పుడు, నువ్వు మనుషుల ప్రేమను విడిచిపెట్టు, మనుషుల ప్రేమ వ్యర్థమైంది, నా ప్రేమ నువ్వు రుచి చూడు, నా ప్రేమలో నువ్వు ఉన్నప్పుడు నీకు సమస్తము తెలుస్తుంది అన్నప్పుడు, నేను ఎప్పుడైతే నా శ్రమలన్నింటినీ దేవుడు పాదాల దగ్గర పెట్టి ఆయన ప్రేమను రుచి చూడడం మొదలెట్టానో, ఏ విషయంలో అండి ఏ మనిషిని ఆ ఏ ఏది కూడా అడగను నేను.
ప్రతిదీ నాకు ఏది కావాలన్నా నేను రాత్రి నా పిల్లల ముగ్గురిని పెట్టుకుని ప్రార్థన చేస్తానండి. తెల్లవారేసరికి ఎవ్వరి ద్వారా అయినా సమస్య దేవుడు నాకు తీర్చేస్తారు. అందుకే దేవుడు అందే మనం నిలబడి ఉండాలి. వేరే అందు నిలబడ్డా మనకు ఏమీ రాదు. దేవుని అందు, ఆయన వాక్యం అందు. ఇప్పుడు సేవకులు కూడా ఎంతో శ్రమ పడి, ఇప్పుడు అయ్యగారు ఉన్నారు, ఆయన ఎంత శ్రమ పడతారు మన కొరకు. ఆయన్ని దేవుడు ఆ స్టేజ్ లో నిలబెట్టారు అంటే మనలాంటి వారు నశించిపోకుండా ఆయన ద్వారా మనల్ని వెదకి రక్షించి మనల్ని ఇలా నిలబెట్టారు అంటే అది సేవకులు మన మధ్యలో ఒక వారధిగా దేవుడు ఉంచారు. మనం సేవకులకి ఇచ్చే గౌరవం ఇవ్వాలి, దేవునికి ఇచ్చే గౌరవం ఇవ్వాలి. తండ్రి అయిన దేవుడు మనకి ఏ ఆజ్ఞలు పెట్టారో ఆ ఆజ్ఞలను దేవుడు యేసుప్రభు వారు ఎలా నిర్వర్తిస్తున్నారో ఆయన ఆజ్ఞలు ఈ భూమి మీద మన కొరకు ఉన్నాయి. అలా మనం ఆయన ఆజ్ఞల్లో పాల్గొని ఆయన ఏదైతే చెప్పారో అందులో మనం నిలబడి ఉన్నప్పుడు దేవుడు ప్రతి విషయంలో మన కొరకు ప్రతిదీ సమకూర్చి చేస్తారు. మనం ఫస్ట్ నాకు ఇది కావాలి అది కావాలని వెతకొద్దండి. మనం దేవుడు ప్రతిదీ మనకి ఇచ్చే ఉంచారు, సమస్తాన్ని మన కొరకు సమకూర్చారు. ఈ భూమి మీద ప్రతిదీ మన కొరకే చేశారు ఆయన, వేరే వాళ్ళ కొరకు చేయలేదు. ఫలించి అభివృద్ధి పొంది మీరు విస్తరించండి అంటున్నారు. మన కుటుంబాలుగా మన పిల్లలుగా మనం విస్తరించాలి. మనం తల్లిదండ్రులుగా మన పిల్లల్ని కూర్చోబెట్టి దేవుని విషయాలు ప్రతిదీ వారికి బోధించాలి. మనకంటే మనం పుట్టినప్పటి నుంచి మనకు తెలియకపోవచ్చు, మనం అన్యుల్లోంచి వచ్చినాం కాబట్టి. కానీ మన పిల్లలు పుట్టినప్పటి నుంచి వాళ్ళు దేవుణ్ణి ఎరిగే ఉన్నారు కాబట్టి ప్రతి దినము తల్లి అయిన వారు తండ్రి అయిన వారు కూర్చోబెట్టి వాళ్ళకి దేవుడి విషయం బోధించాలి. దేవుడు మన కొరకు వచ్చారు ఈ భూమి మీదకి. రేపన్న దినాన్న పిల్లలు విస్తరించాలి. మనం విస్తరించే పని ఆ వయసు మనకు అయిపోతున్నప్పుడు పిల్లల్ని మనం దేవుళ్ళో అధికంగా ఆ దేవునికి ద్రాక్ష తీగల వల్ల వారిని అంటగట్ట అంటగట్టించాలి. ఆ దేవుడు భోజనపు బల్ల చుట్టూ ఒలివ మొక్కల వల్లే మన పిల్లలు ఉండాలని మనం ప్రతి దినము ప్రార్థించాలి. వారిని మనం ఎప్పుడైతే దేవుళ్ళో ప్రతిష్ఠించుకుని సేవకులకు అప్పగిస్తామో దేవుడు ప్రతి సమయంలో వాళ్ళు ఫలించుటకు ఆయన తగిన కాలమందు వారి జీవితాల్లో కార్యం చేస్తారు. అలాగే ప్రతి దాంట్లోని మన కుటుంబ విషయంలో కూడా మనకి ఏదన్నా బాధ ఉందనుకోండి, పక్కన వాళ్ళకి మనం చెప్పక్కర్లేదు, మన దైవజనులకు మనం చెప్పాలి. ఎందుకంటే మన తండ్రి స్థానంలో ఆయన ఉన్నారు, ఆయన మన కొరకు ప్రార్థిస్తారు. మన విజ్ఞాపనలు మనం ఎలా అయితే ఆయన దగ్గర చెప్తామో ఆయన దేవుడి దగ్గర విజ్ఞాపన చేస్తారు మన కొరకు. అలాగే ఇప్పుడు యేసు ప్రభు కూడా ఈ వాక్యములు ఆయన తండ్రి దగ్గర విజ్ఞాపన ఏమని చేస్తున్నారంటే, నా బిడ్డలైన వారు తెలియక వారు పొరపాటు చేసిన తండ్రి వారిని క్షమించు, నా మాట విని నీ కుమారుడుగా నేను అడుగుచున్నాను క్షమించు అని తండ్రి దగ్గర కుమారుడే మన కొరకు ప్రాధేయపడుతున్నప్పుడు మనము మన తండ్రి అయిన దేవుడి దగ్గర మన యేసు ప్రభు దగ్గర ప్రాధేయపడడంలో ఏం తప్పు ఉందండి? ఏమి తప్పు ఉండదు. మన దేవుడు మన కొరకు ఆయన నిలబడి ఉన్నారు. ఆయన కొరకు మనము ఆయన ఆజ్ఞలను గైకొని పాలు ఆయన విషయంలో పాలు పొంది మనం ఉండాలి. ఎప్పుడు కూడా దేవుని విషయంలో ఎక్కడ వెనకడికి వేయకూడదండి. ఏ పని ఉన్న పక్కకు పడేసి మనము దేవుని విషయంలో ముందుండాలి. ఆయన ఆజ్ఞలు గైకొనాలి. ఆయన ప్రేమ యందు నిలబడ్డప్పుడు దేవుడు ప్రతి విషయంలో అభివృద్ధి పొందిస్తారంటండి. ఇక్కడ చూడండి, మీరు బహుగా ఫలించి నా తండ్రిని మహిమపరిచినప్పుడు నా- నాయందు కూడా శిష్యులై మీరు ఉంటారని. అంటే తండ్రిని మనం ఎలా అయితే మహిమపరిచామో అప్పుడు యేసు ప్రభు ఆయన దగ్గర మనల్ని శిష్యులుగా చేర్చుకుంటారు. ఆయన శిష్యులుగా మనం ఉన్నప్పుడు ఎంతో మంది, పన్నెండు మంది శిష్యులు, ఏమీ తెలియదు అప్పుడు వాళ్ళకు. కానీ దేవుడు ఆ రాత్రి ఏం చెప్పారు? ఇది నా శరీరం రక్తం అన్నప్పుడు అసలు ఆ శిష్యులకి ఏం తెలియదు, ఏంటి దేవుడు ఇలా చెప్తున్నారు. ఆయన అప్పగించబడే కొంచెం సమయం ముందు అది జరిగింది. తర్వాత ఆయన ఏమన్నారు, నేనున్నా లేకపోయినా మీ కొరకు పరిశుద్ధాత్ముడి కొరకు ఎదురు చూడండి అన్నప్పుడు ఆ మేడగదిలో ఎంతగా ఎదురు చూశారండి. అప్పుడు యేసు ప్రభు గారు తల్లి గారు కూడా అక్కడ ఉన్నారు. ఆవిడ కూడా మనలాగా స్త్రీల, ఆయన తల్లిగా కాదు ఒక స్త్రీలా అక్కడ ఎదురు చూశారు. వారందరూ పరిశుద్ధాత్మను పొందుకున్నారు. మనం కూడా పరిశుద్ధాత్మను కలిగి ఆ అనుభవమైన ప్రేమను కలిగి ఉన్నప్పుడు ఏ సమస్యనైనా పరిశుద్ధాత్ముడు మనల్ని జయించడానికి బలమిస్తారు. ఆయన ఆయన బలములో మనం ముందుకెళ్ళొచ్చు. ప్రతి విషయంలో పరిశుద్ధాత్మ మనకు తోడుగా ఉంటే ఏదైనా మనము జయించగలం, ఫలించగలం. దేవుడిలో మనం నిలుచున్నప్పుడు ఫలిస్తాం, అభివృద్ధి పొందుతాం. మనమే కాదు, మన పిల్లలు, వారి పిల్లలు కూడా దేవుళ్ళలో ఎప్పటికీ నిలిచి ఉంటారు. మనం ఎప్పుడైతే మన పిల్లలకి చెప్పాలి, ఇక్కడ ఏ తండ్రి మనకు చెప్తున్నారు, కుమారుడు మనకు చెప్తున్నారు. ఆయన భూమి మీదకి వచ్చి మన కొరకు ఆయన సిలువ వేయించబడ్డారు. ఆయన ఎంతో వేదన, ఆయన కొట్టారు, మనమే దూషించారు, ఎన్నో చేశారు. అయినా కూడా దేవుడు ఎక్కడ మనల్ని ప్రేమించకుండా విడిచిపెట్టలేదు. ఆయన ప్రేమను ఇంకా చూపిస్తున్నారు. ఒక్కొక్కసారి మనమే ప్రార్థన చేసుకోము, మనకి బ- బద్ధకంగా ఉందని ప్రార్థన చేయము. ఒక్కొక్కసారి వాక్యానికి వెళ్ళడానికి కూడా మనకు బద్ధకం వచ్చేసి వెళ్ళాం. కానీ దేవుడు అయినా మనల్ని విడిచిపెట్టలేదండి. నా బిడ్డలు తెలియక చేస్తున్నారు, వారిని క్షమించండి అని అడుగుతున్నారు. కానీ మనం క- మనం మటుకి కొన్నిసార్లు క్షమించమని కూడా దేవుణ్ణి అడగం. ఎన్నో పొరపాట్లు చేసేస్తాం, ఎన్నో తప్పులు చేసేస్తాం, కొన్ని మర్చిపోతాం మన జీవితంలో. కానీ ఏ విషయము దేవా నేను మర్చిపోయినా నా జ్ఞాపకం చెయ్యి, నేను ఆ విషయంలో ముందుకెళ్ళాలి. మనం ఫలించాలంటే అండి మనం దేవుళ్ళో నిలబడాలి. తండ్రి దగ్గర మనం నిలబడి ఆయన యందు మనం గైకొని ఫలించాలి. మనం అందరము సహోదరులుగా, నాకు మీరు అందరూ తల్లులే, నేను మీ కుమార్తెని. కానీ నేను ఏ- నాకు ఏం చెప్పాలో నాకు తెలియదు. నేను దేవుడిని ఒకటే అడిగాను. అడిగినప్పుడు దేవుడు నాకు నువ్వు ఏం మాట్లాడాలో అది నేనే మాట్లాడిపిస్తానని నాకు దేవుడు చెప్పినప్పుడు నాకు ఈ వాక్యమే చెప్పమన్నారండి.
తండ్రి నన్ను ఎలాగ ప్రేమించినో నేను కూడా మిమ్మును అలాగనే ప్రేమిస్తున్నాను. నా ప్రేమయందు నిలిచియుండుడి. నేను నా తండ్రిని ఆజ్ఞలు గైకొనిన ఎడల ప్రేమయందు నిలిచియున్న ప్రకారము మీరును నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నా ప్రేమయందు నిలిచియుండుడి. దేవుని ప్రేమయందు, తండ్రి ప్రేమయందు కుమారుడు ఎలా నిలబడి ఉన్నారో ఆయన ప్రేమయందు కూడా మనం అలాగే నిలబడి ఉండాలి. ఏ పరిస్థితి వచ్చినా దేవుడు మనకు సహాయకుడై ఉంటాడు, ఆయన మనకు తోడుగా ఉంటారు. కొన్ని సంఘాల్లో సేవకులు పట్టించుకోరండి అసలు. విశ్వాసుల్లాగా మనం వెళ్తాం, ప్రార్థన చేసుకోవాలి, వచ్చేయాలంటే అలా పట్టించుకోరు. కానీ నేను చూసిన చాలా సంఘాలు, కానీ నేను ఇక్కడ చూసిన David paul అయ్య గారు అలా కాదు. ఏదన్నా సమస్య ఉందంటే వారి ఇంటికి వచ్చి ఆయన చూస్తారు, ఆయన వాళ్ళని ఆదరిస్తారు. ఇలాంటి దైవజనులు కలిగి ఉండటం కూడా చాలా అదృష్టం. కొన్ని సంఘాల్లో అదృష్టం లేదండి. కొన్ని సంఘాలు కానుకల కోసం, డబ్బుల కోసం చూస్తారు. కానీ అయ్యగారు ఏ దానికోసం ఆశించరు అసలు. ఆయన సేవ, సువార్త ప్రకటించాలి, నా జీవిత లక్ష్యం ఆయన పెట్టుకుని. నేను అనుకుంటా హైదరాబాద్ లో ఉన్నాను కానీ నేను నాకు ఎలాంటి సేవకులు ఉంటే నేను కూడా వెళ్ళి పరిచర్య సేవ చేద్దును కదా, నేను కూడా అలా నాకు ఉందును కదా అని. మా సంఘంలో రమ్మంటారు, నాకు పిల్లలతో వెళ్ళడానికి కుదరదు, వాళ్ళే వేరు వేరు దూరాలు వెళ్తారన్నమాట. నాకు అలా కుదరక కొన్నిసార్లు ఎంతో దుఃఖం, వేదన, నాకు పిల్లలు చూసే వాళ్ళు కూడా లేరు నేను వెళ్ళడానికని. కానీ ఇక్కడ అలా కదా, అయ్యగారు చక్కగా తీసుకెళ్తారు. తీసుకెళ్లి ఎంతో పరిచర్య ఎంతగా విస్తరిస్తుందంటే, నేను యూట్యూబ్ లో చూసినప్పుడు అయ్యగారిది అనేక మందికి నాకు తెలుసున్న వాళ్ళకి కూడా పెడతా, అందరూ అంటారు ఎంత బాగా సువార్త చేస్తున్నారో, అసలు అలాంటి దగ్గర మనం ఉంటే ఎంత బాగుండు అంటారు. కానీ దేవుడు కూడా మన యందు అలా నిలబడి ఉండాలనుకుంటున్నారు. మనం దేవుని యందు కూడా అలా నిలబడి ఉండాలి. ఆయనలో మనం ఫలించాలి అంటే ఆయనలో మనం నిలబడ్డప్పుడే ఫలిస్తాం. ఇప్పుడు చెట్టును కొట్టేస్తే కొమ్మలన్నీ ఎండిపోతాయి కదండి, ఎండిపోయిన కొమ్మలన్నీ తీసి కాల్చివేస్తారు. దేవుడి వాక్యంలో ఏం చెప్తున్నారంటే, నువ్వు ఫలించకపోతే ఆ కొమ్మలు నరికి అగ్నిలో పడవేస్తాను అంటున్నారు. మనం ఫలించాలి అంటే దేవుళ్ళలోనే నిలబడాలి, వేరే దేంట్లోని నిలబడితే మనం ఫలించలేం. దేవుళ్ళలో మనం ఫలించాలి. ఆయన ప్రేమను మనం రుచి చూసి ఆయనలో ఫలించి ముందుకెళ్ళాలంటే మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ప్రతి విషయంలో దేవుణ్ణి మనం వేడుకోవాలి. మనకు రాకపోయినా పర్లేదు, దేవుడు మనకు నేర్పిస్తారు. నాకేమీ రాదండి, ప్రతి ప్రార్థన కూడా రాకపో నాకు, నేను ఏడ్చేదాన్ని అందరూ ప్రార్థన చేస్తుంటే. కానీ దేవుడు ఎలా ప్రార్థన చేయాలి, ఎలా విజ్ఞాపన చేయాలి, ఎలాగా మాట్లాడాలి, ప్రతిదీ నేర్పించారు. నేను బైబిల్ చేతబడి నాకు బైబిల్ చదవడమే రాదండి అసలు. నేను సెవెంత్ క్లాస్ చదువుకున్నాక నాకు బైబిల్ చదవడం రాదు. దేవుడు బైబిల్ ఎప్పుడైతే చదవడం మొదలెట్టానో నాకు ప్రతి వాక్యాన్ని దేవుడే నేర్పిస్తున్నారు. కొంచెం కొంచెంగా నేను చదువుతున్నాను, చెప్పగలుగుతున్నాను. ప్రతిరోజు నా పిల్లలకి చెప్తాను. నేను ఈ రోజు ఇక్కడ చెప్తున్నానంటే అది అయ్యగారి సెలవ, దేవుని కృపే. నేను ఇక్కడికి వచ్చి ఇలా చెప్పడా చెప్తానని నేను ఎప్పుడు అనుకోలేదు. కానీ దేవుడు ఈ వాక్యాన్ని మీ అందరికీ చెప్పమని ఎందుకు నాకు చెప్పారో తెలియదండి. దేవుళ్ళో మీరు ఫలించాలి అంటే దేవుని యందు నిలబడి ఉండాలి. సేవకులకి మనం విధేయత కలిగి ఉండాలి. దాంట్లో మనం అందరం ముందుకెళ్ళాలని ఈ చిన్న వాక్యం దేవుడు దీవించాలని దేవుడి నామాన్ని అడిగి వేడుకుంటున్నాను.
ఆమేన్.
Amen.
Hallelujah.
హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. జ్యోతమ్మ ముందుకు వచ్చి ప్రార్థన చేస్తాం.
దేవా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభు, మీకు కృతజ్ఞతలు తండ్రి, మీకు వందనాలయ్యా, మీకు వందనాలు. ఈ మధ్యాహ్న కాల సమయంలో తండ్రి అయ్యా మీ కుమార్తెను నిలబెట్టుకున్న దేవా అయ్యా యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలోంచి తండ్రి మీరు మా అందరితో మాట్లాడారు దేవా, మీకు స్తుతులు స్తోత్రాలయ్యా. అయ్యా నేను ద్రాక్షావల్లిని, తీగలు మీరు అంటున్నారు ప్రభా. మీలో మేము ఫలిస్తేనే తండ్రి నాయన, మేము నిలిచి ఉంటేనే ప్రభా మీరు మా దగ్గర నిలిచి ఉంటారని మీ వాక్యం సెలవిస్తుంది. అవును తండ్రి, మేమందరము కూడా విన్నవారం ప్రతి ఒక్కరము కూడా మీ వాక్యంలో మేము నిలిచి ఉండాలి, ప్రార్థనలో మేము నిలిచి ఉండాలి, మీ మందిరంలోనే మేము నిలిచి ఉండాలి, మీ దాసుల దగ్గర మేము నిలిచి ఉండాలి, ప్రతి స్థలంలో మీ కొరకు మేము నిలబడే వారముగా ఉండాలి, మీ మాటను మీ ఆజ్ఞలను అనుసరించి ప్రభా జీవించే వారముగా ఉండాలి ప్రభా నాయన. అయ్యా మీరు చెప్పే ప్రతిదీ కూడా మేము నెరవేర్చే వారముగా ఉండాలయ్యా. మా పట్ల మీరు పెట్టుకున్న ఉద్దేశం ప్రణాళిక కూడా నెరవేర్చే బిడ్డలంగా మేము ఉండాలి ప్రభా. మీ దగ్గరికి వచ్చినప్పుడు తండ్రి అయా బల నమ్మకమైన దాసురాల దాసుడు అనే విధంగా మేము ఉండాలి ప్రభా. తండ్రి ప్రతి ఒక్కరిని బలపరచండి ప్రభా. విన్న వాక్యం ప్రతి ఒక్కరి హృదయములో అయా నూరంతలుగా ఫలింప చేయండి ప్రభా. వాక్యం ఎవరి హృదయంలో నుంచి కొట్టుకుపోనివ్వద్దు ప్రభా నాయన. ఈ వాక్యాన్ని మళ్ళీ మళ్ళీ ఏ పని చేస్తున్నా కూడా ధ్యానము చేసుకొని తండ్రి అందులో ఫలించలాగున సహాయము చేయమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి.